హాయ్ హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్ రైస్ చేస్తున్నా. చాలా హెల్తీగా, ఎటువంటి సాసెస్ వాడకుండా చేస్తున్నా అనమాట. పిల్లలకి చాలా హెల్దీ అండి. వెజిటేబుల్స్ కూడా బాగా ఎక్కువ వేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు కదా. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీటికి కావాల్సిన పదార్థాలు: ఆలు, క్యాబేజ్ చిన్నగా కట్ చేసుకోండి, క్యారెట్, కరివేపాకు, బీన్స్, పచ్చిమిర్చి అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. చిన్నగా కట్ చేసుకుంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కదా. చూడండి, అన్నీ చిన్నగా కట్ చేశాను. కడాయి పెట్టేసి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది, వెజిటేబుల్స్ ఫ్రై కావాలి కాబట్టి. జీలకర్ర, బిర్యానీ ఆకు వేయాలి, అంతే, ఏం పోపు గింజలు అవసరం లేదు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్, బీనీస్, క్యాబేజీ, ఆలు, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం వేసేయాలి. సిమ్లో, మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్ని వెజిటేబుల్స్ వేసేసుకొని మీడియంలో పెట్టుకోవాలి స్టవ్. సిమ్లో కూడా పెట్టుకోకూడదు, ముక్కలు మెత్తగా అయిపోతాయి అన్నమాట. బీనీస్ వేస్తే కూడా కొంచెం బాగుంటుంది, ఎందుకంటే పచ్చిమిర్చి ఒక రెండు వేసాను, బీనీస్ కొన్ని వేసాను అనమాట. గ్రీన్ కలర్లో కలర్ఫుల్గా ఉంటుంది కదా. బాగా కొంచెం సాల్ట్ వేసుకొని టేస్ట్కి తగ్గట్టు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి. ప్లేట్ మాత్రం పెట్టద్దండి వెజిటేబుల్స్ మీద. ప్లేట్ పెడితే కలర్ మారిపోతాయి అన్నమాట వెజిటేబుల్స్. ఇలానే స్లోగా మీడియం సిమ్లో ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి ఫ్రై అవుతాయి అన్నమాట. ఎక్కువసేపు కూడా ఫ్రై చేయనవసరం లేదు, మనం చిన్న చిన్న కట్ చేసాం కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. చూడండి, మగ్గిపోయాయి కదా. ఒక 3-4 మినిట్స్ మగ్గబెడితే చాలు. ప్లేట్ పెట్టకుండా మగ్గబెట్టాలి, అప్పుడే మనకి కలర్ చేంజ్ కావు వెజిటేబుల్స్. ఇప్పుడేమో ధనియాల పొడి ఒక 1.5 స్పూన్ ధనియాల పొడి వేసుకోండి, చిన్న స్పూను. కొంచెం గరం మసాలా, కొద్దిగా గరం మసాలా, ఎక్కువ వేయొద్దండి, కొంచెం అంతే. జీలకర్ర పొడి కొంచెం, ఈ మూడు వేసేసి ఫ్రై చేసుకోండి బాగా కొంచెం. ఇప్పుడు సిమ్లో పెట్టాలి స్టవ్, సిమ్లో పెట్టే ఫ్రై చేయాలి, ఎందుకంటే ఆల్రెడీ అవి మగ్గాయి కాబట్టి వెజిటేబుల్స్ కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, అంతే అండి. 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న అన్నము చల్లారబెట్టుకొని మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత రైస్. చూడండి, నేను ఇద్దరు బాక్సులకి కలిపాను అనమాట. పిల్లలకు మాత్రం లంచ్ బాక్స్ కట్టిస్తే చాలా ఇష్టంగా తింటారు. బాక్స్ క్లీన్ అనమాట. వెజిటేబుల్స్ తిన్నట్లు ఉంటుంది వాళ్ళకి, మనకి రైస్ కూడా తిన్నట్లు ఉంటుంది అనమాట. ఇలా మీడియం సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకోవాలి రైసు, అప్పుడే రైస్ అంతా బాగా కలుసుకుంటుంది. చూడండి, మీడియం సిమ్లోనే, మీడియం కాదు సిమ్లో, మొత్తం సిమ్లో పెట్టేసి ఒక 2 మినిట్స్ మళ్ళీ మగ్గబెట్టాలన్నమాట. మొత్తం అవన్నీ వెజిటేబుల్స్, మనం వేసిన జీరా పౌడరు, గరం మసాలా, ధనియాల పొడి రైస్కి అంతా పట్టుకుంటుంది. కారం ఏం అవసరం లేదండి, గరం మసాలా వేసాం కాబట్టి అదే స్పైసీ సరిపోతుంది పిల్లలు తినడానికి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ రైస్. సాసెస్ కూడా ఏం అవసరం లేదు ఈ రైస్లోకి, ఎందుకంటే హెల్దీగా చేయాలంటే మనం సాసెస్ ఏం యూస్ చేయనవసరం లేదు కదా. కొత్తిమీర వేసేసానండి. కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. చిన్నగా సిమ్లోనే, మొత్తం సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్. సిమ్లోనే పెట్టేసుకొని కలుపుకుంటే అయిపోయి ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ రైస్ రెడీ.